Ahir Yadav regiment ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ రేజాంగ్ల రజ్ కలశ దేశవ్యాప్త యాత్ర సిద్దిపేటకు చేరుకున్నట్లు ప్రజా సంఘాల నాయకుడు పోచబోయిన శ్రీహరి యాదవ్ తెలిపారు. నాడు త్యాగాలు చేసిన త్యాగధనుల పుణ్యఫలం వలన ఈరోజు ఆనందంగా జీవిస్తున్నామని తెలిపారు. భవిష్యత్తులో యువతరానికి దేశభక్తి స్ఫూర్తి నింపేందుకు ఈ యాత్ర చేస్తున్నట్లు వారు తెలిపారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని తెలంగాణ అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన అనంతరం పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. అనంతరం బీజేఆర్ చౌరస్తా వద్ద శ్రీహరి యాదవ్ మాట్లాడారు. ఐదు వేల మంది చైనా సైనికులను అడ్డుకోవడమే కాకుండా పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మంది చైనా దురాక్రమణదారులను మట్టుపెట్టి వీరమరణం పొందిన నూట పద్నాలుగు మంది రెజంగ్ల మట్టితో కూడిన కలశం సిద్దిపేటకు చేరిందన్నారు. పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మంది దురాక్రమణదారులను మట్టుపెట్టడం అనేది ప్రపంచ యుద్ధాల చరిత్రలోనే ఒక గొప్ప ఘట్టమన్నారు. నవంబర్ పద్దెనిమిదవ తేదీ ప్రతి సంవత్సరం రెజంగ్లా డే నిర్వహిస్తారని, అహీర్ జవాన్ల అమరత్వాన్ని కీర్తిస్తూ అహీర్ రెజిమెంట్ను ఏర్పాటు చేస్తామని ప్రకటించి యాభై సంవత్సరాలు దాటినా ఇంతవరకు అది చేయలేదన్నారు. ఇప్పటికీ దేశవ్యాప్తంగా పదకొండు రాష్ట్రాల్లో ఇరవై రెండు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశామని, నవంబర్ పద్దెనిమిదిన ఢిల్లీలోని జంతర్ మంతర్కు ఈ యాత్ర చేరుకుంటుందని, ఆ రోజు లక్షలాది మందితో పెద్ద ఎత్తున అహీర్ యాదవ రెజిమెంట్ కోసం సభ నిర్వహిస్తామన్నారు.
పంతొమ్మిది వందల అరవై రెండులో నవంబర్ పద్దెనిమిదిన అక్టోబర్ పదిన ప్రారంభమైనటువంటి చైనా దురాక్రమణ నవంబర్ పద్దెనిమిది నాటికల్లా అనేక చెక్ పోస్టులను కొట్టుకుంటూ రెజాంగ్లా రెజిమెంట్ వరకు వచ్చింది. రెజాంగ్లా రెజిమెంట్లో నూట ఇరవై మంది ఉన్నటువంటి అహీర్ రెజిమెంట్, అది హర్యానాలోని అహీర్ వాళ్ళకు సంబంధించినటువంటి అహీర్లు, యాదవులు నూట ఇరవై మంది ఒకే రెజిమెంట్లో ఉన్నటువంటి రెజిమెంట్ అది. ఐదు వేల మంది చైనా సైనికుల్ని అడ్డుకోవడమే కాకుండా దాదాపు పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మంది శవాలు మూడు రోజుల తర్వాత అక్కడ చుట్టుపక్కల దొరికినాయి. అంటే నూట పద్నాలుగు మంది జవాన్లు, పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మంది చైనాకు సంబంధించినటువంటి దురాక్రమణదారుల్ని మట్టుబెట్టి వాళ్ళ వీరత్వాన్ని, పరాక్రమాన్ని కాకుండా వాళ్ళ ప్రాణాన్ని కూడా త్యాగం చేసినటువంటి ఆ రిజంగ్ల మట్టితో తీసుకొచ్చినటువంటి పవిత్రమైనటువంటి మట్టితో తీసుకొచ్చినటువంటి కలశమే ఇది. ఈ రిజంగ్ల కలశ రజ అంటున్నాం. రజ అంటే సంస్కృతంలో మట్టి, పవిత్రమైనటువంటి మట్టి అంటే అక్కడ నూట పద్నాలుగు మంది ఎవరైతే వాళ్ళ ప్రాణత్యాగం చేసిర్రో ఆ ప్రాణత్యాగము వీరోచితమైన పోరాటంలో మొత్తం ఇప్పటి వరకు ప్రపంచంలో అనేక యుద్ధాలు జరిగినాయి. ఏ యుద్ధంలో అయినా నూట పద్నాలుగు మంది మాత్రమే ఉండి ఐదు వేల మందిని తరిమి కొట్టి పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మందిని చంపడం అనేది ప్రపంచం మొత్తం యుద్ధాల చరిత్రలోనే ఇది ఒక గొప్ప ఘట్టం. ఆ రోజు రెజంగ్లా డే అంటారు దీన్ని. నవంబర్ పద్దెనిమిదిన ప్రతి సంవత్సరం ఇండియన్ ఆర్మీ రెజంగ్లా డేను జరుపుతుంది. రెజంగ్లా డే జరిపిన ప్రతిసారి అహిర్ జవాన్ల యొక్క అమరత్వాన్ని కీర్తిస్తూ అహిర్ రెజిమెంట్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇప్పటికీ.